పాటసారి ఓ పాటసారి, వినవయ్య ఒక్కసారి. పాటసారి ఓ పాటసారి, వినవయ్య ఒక్కసారి. పయనించే బాటసారి, పాటసారి ఓ పాటసారి, వినవయ్య ఒక్కసారి. వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును. వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే. నీటి బుడగలాంటిది నీటి బుడగ లాంటిది జీవితం. విసరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, విసరి వెళ్ళి మరల రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. పరదేశులం యాత్రికులం, శాశ్వతం కాదు ఈ దేహం. పరదేశులం యాత్రికులం, శాశ్వతం కాదు ఈ దేహం. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును. ఆత్మ దేవుని యొద్దకు చేరును, దేవుని యొద్దకు చేరును. విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, విసరి వెళ్ళి మరల రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. నీ జీవిత గమ్యమెక్కడో యోచింపవా ఓ మానవా.
నీ జీవిత గమ్యమెక్కడో యోచింపవో మానవా. అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్ని ఆరదు, పురుగు చావదు,
నిత్య నరకమునకు పోవద్దురా, నిత్య నరకమునకు పోవద్దురా.
యేసయ్యను నమ్ముకో, పరలోకం చేరుకో. యేసయ్యను నమ్ముకో, పరలోకం చేరుకో. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి.
ఈ జీవితం హలో. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా చివరి యాత్రకు? యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఈ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు? సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు? పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమీ లోకంలో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమీ లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు.
పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది.
దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. బెరాకా క్రిస్టియన్ అసెంబ్లీ ఏర్పాటు చేసినటువంటి సువార్త ఉజ్జీవ సభలు రెండవ రోజు బహిరంగ మీటింగ్, ఇది చివరి సెషన్. ఈ 2 దినాలు దేవుని వాక్యాన్ని అందించినటువంటి దేవుని దాసులకు ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే హాజరైన మీరందరూ కూడా చక్కగా దేవుని వాక్యాన్ని వినడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే ఈ 2 దినాలు మన మధ్య చక్కగా పాటలు వినిపించారు.
కొంతమంది అడిగారు, వీళ్ళు సింగర్స్ ఎక్కడి నుంచి అయినా పిలిపించారంటే, మేము ఎక్కడి నుంచి ఎవరిని పిలిపించలేదండి, మా సంఘ సహోదరులే. మంచి ప్రాక్టీస్ చేశారు, ఊరికే ఆషామాషిగా రాలేదు. చక్కగా ప్రాక్టీస్ చేసుకొని పాటలు పాడిన సహోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వారి పేర్లు ఏం చెప్పను కానీ తెలుసు, అందరికీ వందనాలు. ఈ చివరి సెషన్లో ఒక సందేశం మాత్రమే ఉంటుంది. చక్కగా విని ఆత్మీయ మేలు పొందాలని మనం చేస్తున్నాం. రేపటి దినము ఈ కూడిక ఇక్కడ జరగదు. ఆదివారం ఆరాధన అవన్నీ కూడా మందిరంలో జరుగుతాయి. కాబట్టి చక్కగా శ్రద్ధగా విని ఆత్మీయ మేలు పొందాలని మనవి చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు కోశి మాథ్యూ గారు మనకు దేవుని వాక్యాన్ని అందిస్తారు. Now I invite Brother Koshi Matthew garu to deliver God's message. And also I request Brother K. Isaac garu to translate the message. Before that, I request GM Victor garu, word of prayer. GM Victor గారు వచ్చి ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థించుకుందామండి. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప దేవ, ప్రేమామయుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రభువ, జీవప్రదాత, మీకు స్తుతులు స్తోత్రములు వందనములు ఈ సాయంకాల సమయంలో ఆయన సమర్పించుకొనుచున్నాము. మా దేవ, నీ నామం పేరట జరుగుతున్నటువంటి ఈ యొక్క సువార్త సభలలో ఇంతవరకు మీరు చక్కని ఆయన మీ వాక్యాన్ని నీ బిడ్డలు అందించినారు. దేవా, విన్న హృదయాలలో అవి ఫలింపజేసి వారి ఆత్మీయ బలమును పొందులాగా సహాయం చేయండి. ఈ సమయంలో నాయన ఈ దాసుడు కోశి మాథ్యూస్ గారు మీ యొక్క వాక్యమును వివరించనై ఉండగా తండ్రి ఆశీర్వదించండి, కాపాడండి, ఈ దాసుని బలపరచండి. ఆ తండ్రి వినువారికి ఆత్మీయ బలమును పొందండి, పొందులాగా వారికి సహాయం చేయండి. ఈ కార్యక్రమాలన్నింటినీ మహిమకరంగా జరిగించుకున్నామని తండ్రి, రేపటి రోజు జరిగే పరిశుద్ధ కూడికలో కూడా మీరు కాపాడి దీవించి క్రమమైన రీతిగా కార్యక్రమాలని మరి మహిమకరంగా జరిగించుకోమని వేడుకొనుచు, చేరిన ప్రతి నీ బిడ్డను ఆశీర్వదించమని, ఈ దాసులను మరి ఎక్కువగా బలపరిచి మీ శక్తితో ఆయన వాడుకోమని వేడుకొనుచు, ట్రాన్స్లేట్ చేసుకున్న నీ దాసుని కూడా కాపాడి దీవించి క్రమమైన మాటలు తండ్రి, ఆయన నోటి నుంచి వచ్చిన మాటల కంటే కూడా శక్తివంతమైన మా హృదయం హత్తుకునిలాగా ఆయన ద్వారా మాకు తెలియజేయలాగా సహాయం చేయమని ఈ కార్యక్రమం అంతటి మీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడు నేను క్రీస్తు యేసు జీవము గల నామమందు ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Thank you అన్న. బ్రదర్ కోసి మాథ్యూ గారు అండ్ ఐజక్ గారు.